jangareddigudemలో భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి వందవ పుట్టినరోజు సందర్భంగా నమామి సాయి చతుర్థీయం నిర్వహించనున్నట్లు భక్తులు తెలిపారు. ఈ నెల ముప్పైవ తేదీన ఉదయం ఆరు గంటల నుంచి శోభాయాత్రతో ఈ పూజలు చేస్తున్నట్లు తెలిపారు. పదకొండు సార్లు రుద్రాభిషేకం, ఫ్లాగ్ హోస్టింగ్, హోమాది కైంకర్యాలు జరుపుతున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో నూట ఎనిమిది చోట్ల నమామి సాయి చతుర్థీయం కైంకర్యాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. jangareddigudemలో రాములమ్మ చిలకలోని సూర్య ఫంక్షన్ హాల్ నందు ఈ పూజలు చేపడుతున్నట్లు, ఈ అవకాశాన్ని భక్తులందరూ సద్వినియోగం చేసుకోవాలని SITINEWS తో కోరారు.
సత్యసాయిబాబా వారి వందవ జన్మదినోత్సవ సందర్భంగా లోక కళ్యాణార్థం మొత్తం ఆంధ్రప్రదేశ్లో నూట ఎనిమిది చోట్ల నమామి సాయి శతరుద్రియం ఏకాదశ రుద్రాభిషేకం జరపాలని నిశ్చయించడం జరిగింది. దానిలో భాగంగా ఎనభై ఐదవ నమామి సాయి శతరుద్రియం మన jangareddigudem పట్టణంలో రేపు అనగా ఈ జూన్ ముప్పైవ తారీఖు ఆదివారం జరపడానికి నిశ్చయించారు. సూర్యకిరణ్ ఫంక్షన్ హాల్, ఈ సిఎన్ఆర్ షాపింగ్ మాల్ వెనకాల ఉన్నటువంటి సూర్యకిరణ్ ఫంక్షన్ హాల్ నందు రేపు ఉదయం ఆరు గంటలకి ఆ శోభాయాత్రతో ప్రారంభమై తర్వాత గోపూజ, తర్వాత ధ్వజము అయిన తర్వాత సాయి శతరుద్రియం ఆ యొక్క రుత్రికలతో ప్రారంభమవుతుంది. దీంట్లో విశేషం ఏంటంటే ఈ నమ్మకం శమకంతో చదువుతూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి వారితో కూడా అభిషేకం జలం స్వయంగా వారితోనే చేయిస్తారు. ఈ కార్యక్రమం అనంతరం కూడా స్వామివారి ప్రసాదం వితరణ జరుగుతుంది. కాబట్టి ఈ jangareddigudem పట్టణము ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం.
సాయిరాం. భగవాన్ బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్లో నూట ఎనిమిది చోట్ల భగవాన్ బాబా వారి వందవ జన్మదినోత్సవం సందర్భంగా నమామి సాయి శతరుద్రియం నూట ఎనిమిది చోట్ల చేయ సంకల్పించడం జరిగింది. అందులో భాగంగా ఎనభై ఐదవ నమామి సాయి శతరుద్రియం jangareddigudemలో రేపు జూన్ ముప్పయో తేదీన సూర్యకిరణ్ ఫంక్షన్ హాల్లో సిఎన్ఆర్ మాల్ పక్కన సూర్యకిరణ్ ఫంక్షన్ హాల్లో రేపు ఆరు గంటలకి ప్రారంభమవుతుంది. కోలాటం, వేద పఠనం, గోపూజ, ఫ్లాగ్ హోస్టింగ్ ఇవన్నీ చేయడం జరుగుతుంది. దీనిలో అందరూ యావన్ మంది భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. పదకొండు సార్లు రుద్రాభిషేకం చేయటం జరుగుతుంది. పంచామృతాలతో, పళ్ళ రసాలతో అన్ని చో అన్నిటితో చేయడం జరుగుతుంది. మేమందరం కూడా వస్తున్నాము. మీరందరూ కూడా ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు అందరికీ లోక కళ్యాణార్థము ఇది చేయడం జరుగుతుంది. అందరికీ ఇదే మా ఆహ్వానం. సాయిరాం.